మీ నివాస్ వాల్మీకి. 9 నెలలు దాదాపుగా మనం వీడియో చేయక 9 నెలలు. కారణం ఏంటంటే ఇక్కడ నాకు లైఫ్ టైం కస్టమర్స్ ఉంటారు అందరూ. అంటే వారికి నేను 14 డైమెన్షన్స్లో నేమ్ ఇవ్వటమే కాకుండా వారి లైఫ్ మొత్తాన్ని 70 నుంచి 100 పేజీల వరకు ఉండే విధంగా చార్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇక్కడ న్యూమరాలజీ అంటే ఏంటంటే ఆస్ట్రాలజీ, కేపీ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఈ మూడు కలిపి మన భవిష్యత్తుని వివిధ రూపాలలో వివిధ ఇన్సిడెంట్స్గా విభజించి నిర్ణయించడమే న్యూమరాలజీ. చాలామంది చెప్పుకున్నట్టుగా ఆస్ట్రాలజీ ఒక శాస్త్రం, కేపీ ఆస్ట్రాలజీ ఒక శాస్త్రం, న్యూమరాలజీ ఒక శాస్త్రం కాదు. మొత్తానికి ఉన్నది ఒకే ఒక శాస్త్రం, అది ఆస్ట్రాలజీ. ఇది మనకి అమ్మ లాంటిది, అంటే 10th class base అనమాట. దాని నుంచి దానిలో ఉన్నటువంటి కొన్ని విషయాలని, స్పష్టత లేని విషయాలని స్పష్టత చేస్తూ దాన్ని దానికి కొనసాగింపు చేసిందే కేపీ ఆస్ట్రాలజీ. అంటే ఆస్ట్రాలజీ 10th class అయితే కేపీ ఆస్ట్రాలజీ ఇంటర్మీడియట్. మరి ఈ రెండు విషయాల్లో కూడా మనకి ఇబ్బందికర కొన్ని అంశాలని క్షుణ్ణంగా మన చేతిలో పెట్టింది న్యూమరాలజీ. అంటే 10th class astrology, intermediate KP astrology, degree numerology. మరి పీజీ ఏంటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏంటి అంటే ఈ న్యూమరాలజీలో ఉన్నటువంటి రకరకాల చాప్టర్స్, అంటే గ్రాఫాలజీ, సిగ్నేచరాలజీ, ఇలాంటి చాప్టర్స్ అన్ని, పిరమిడాలజీ, కంపాటిబిలిటీ, ఇవన్నీ కూడా పీజీ కింద వస్తాయి అన్నమాట. సో ఇన్ని విషయాలు కలిపితే న్యూమరాలజీ. ఇప్పుడు నాకుండే కస్టమర్స్ అందరినీ కూడా నేను లైఫ్ టైం కస్టమర్స్ గా తీసుకుంటాను. మరి వాళ్ళకి నేను 70 నుంచి 100 పేజీల వరకు వాళ్ళ లైఫ్ మొత్తం చార్ట్ ఇచ్చి 14 డైమెన్షన్స్ లో చేసి ఇచ్చి తర్వాత వారు రాసేది కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను డైలీ. అంటే వారు రాసి నాకు వాట్సాప్ పెడుతూ ఉండాలి. ఎందుకు ఇలాగంటే మీరు చూసే ఉంటారు, చాలా మంది న్యూమరాలజిస్టులు ఏం చేస్తారంటే మీకు ఒక డైమెన్షన్ లో ఇచ్చేస్తారు. ఇచ్చి కొంతకాలం తర్వాత ఏమీ జరగలేదంటే నువ్వు బాగా రాయలేదంటారు. అంటే నెపం మీ మీద వేస్తారు, ఎస్కేప్ అవుతారు. అలా అవ్వకుండా ఒక పర్సన్ కి ఒక న్యూమరాలజిస్టు ఒకటి ఇచ్చాడంటే అది ఆ పర్సన్ పైన అప్లై అయ్యేలా చూడటం కూడా ఆ న్యూమరాలజిస్ట్ యొక్క బాధ్యత. అది నేను తీసుకుంటాను. అలాగే లైఫ్ మొత్తం వారికి ఏమేమి కావాలో లైఫ్ మొత్తం మరలా మరలా ఫీజు లేకుండా లైఫ్ మొత్తం సర్వీస్ ఇస్తాను.
ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నేను సుదీర్ఘంగా 9 నెలల పాటు వీడియో చేయలేదు. కారణం ఏంటి? నాకు కస్టమర్స్ పెరుగుతున్నారు, వాళ్ళ యొక్క డౌట్స్ తీర్చడంతోనే నాకు ఆ టైం అంతా సరిపోతుంది. అయితే ఇప్పుడేమైందంటే ఇంకా బాగా ఎక్కువగా పెరిగారు. అంటే వాళ్ళ డౌట్స్ అన్ని నేను ఎవరికి వారికే ఇవ్వడం కష్టతరమైంది. ఇలాంటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నా కస్టమర్స్ లో ఎవరు ఏ డౌట్ అడిగినా అది వారికి చెప్పి దాన్ని ఒక వీడియోలాగా చేసినట్లయితే ఇక మిగతా కస్టమర్స్ కి ఫ్యూచర్ లో ఆ డౌట్ రాదు. అంటే నాకు బర్డెన్ తగ్గిద్ది అనమాట. అందుకు నేను ఇప్పుడు అలాంటి డౌట్స్ అన్నీ కూడా వీడియోస్ లో చేసి ఇందులో పెట్టడం వల్ల మీరు చూస్తున్న వ్యూయర్స్ కానీ ముఖ్యంగా నాకు కస్టమర్స్ అయిన వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉండే విధంగా ఇక్కడ నుంచి వీడియోలు చేయడానికి నేను రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వ్యూయర్స్ ఉన్నారు, వీళ్ళేం చేస్తారు, ఒక్కొక్కరు ఫోన్ చేస్తారు, నేను 3 ఇయర్స్ నుంచి మీ యొక్క సబ్స్క్రైబర్ నండి వ్యూయర్స్ అంటారు, నేను ఒక వ్యూయర్స్ నండి సబ్స్క్రైబర్ నండి అంటారు. అయితే ఏంటి, మీరు టైం పాస్ గా చూస్తున్నట్లు మీరు నా యొక్క సబ్స్క్రైబర్ అయ్యి నా యొక్క ఛానల్కి వ్యూర్ అయినప్పుడు మీరేం చేయాలి, నాకు కస్టమర్ అవ్వాలి. నాకు కస్టమర్ అవ్వకుండా మీ మీద మీరే ప్రయోగాలు చేసుకుంటూ మీ యొక్క ఫ్యూచర్ని మీరే డౌన్ ఫాల్ చేసుకుంటే అది మీకు ఉపయోగం కాదు, నాకు ఉపయోగం కాదు. అందుకే చాలా మంది ఇంకా ఆ యొక్క డౌట్లు కూడా ఏమడుగుతారంటే, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, నేనేం చేయాలి, నా యొక్క డెస్టినీ ఎంత ఉందండి, నేనేం చేయాలి, నా యొక్క బర్త్ నెంబర్ ఎంత ఉందండి, నేనేం చేయాలి. ఇవన్నీ కూడా ఎప్పుడో చెప్పుకున్నాం కదా, మన వీడియోస్ లో ఉన్నాయి మన ఛానల్లో. మళ్ళీ మళ్ళీ అవే చెప్పాలంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఎలా సాధ్యపడుద్ది? అందుకే అలాంటి చిన్న చిన్న డౌట్స్ ఉన్న వాళ్ళు, సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్ వాళ్ళు నా యొక్క ఆ యొక్క ఛానల్ నివాస్ టీవీ ఛానల్లో వెళ్తే అవన్నీ ఉంటాయి. ఇప్పుడు కొంచెం మేజర్ ఎలిమెంట్ తో డౌట్స్ ఉండాలి. మేజర్ ఎలిమెంట్ తో ఏంటి ఆ మేజర్ ఎలిమెంట్ డౌట్స్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక పర్సన్ నన్ను ఏమడగాలి, నేను ఒక పని చేయబోతున్నాను, దానికి నాకు ఒక ముహూర్తం కావాలి, ఇది మేజర్ డౌట్. ఇప్పుడు అది చూద్దాం. ఇప్పుడు ఒక కస్టమర్ నన్ను ఈ ప్రశ్న అడిగాడు, సార్ నేను ఒక పని చేయబోతున్నాను, దానికి ముహూర్తం లగ్నం కావాలి అన్నాడు. ఓకే, ఇప్పుడు దానికి మనం ఎలా ఇవ్వాలి, ఆ ముహూర్తం లగ్నం ఎలా ఇవ్వాలి, అసలు ఆ పని అతను ఇప్పుడు చేయొచ్చా లేదా అనేది మనం డిసైడ్ చేయాలి ఫస్ట్. అతను ఆ పని ఇప్పుడు చేయొచ్చా లేదా, అది ఎలా చేస్తాం చూద్దామండి. ఇప్పుడు నన్ను ప్రశ్న అడిగిన పర్సన్ పేరు రవి అనుకుందాం. ఈ రవి అనే పర్సన్ నన్ను ఒక ప్రశ్న అడిగాడు. ఏమడిగాడు? నేను ఒక పని చేయబోతున్నాను, ఇప్పుడు మరి ఆ పనికి ఒక ముహూర్తం కావాలి అన్నాడు. అప్పుడు వెంటనే మనం ఏదో ఎవరో టెంపుల్స్ లో ఉన్న ఆ పర్సన్స్ చెప్పే విధంగా అదిగో పలాని వారం మంచిది, ఇదిగో పలాని తదియా మంచిది, పంచమి మంచిది అని చెప్పి చేతులు దులుపుకుంటే సరిపోదు. ఇప్పుడు మనం చాలా అప్డేట్ వెర్షన్ లో ఉన్నాం. ఏంటి ఆ అప్డేట్ వెర్షన్ అంటే, ఫస్ట్ ఈ రవి అనే పర్సన్ ఒక పనిని అసలు ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా లేదా, ఈ టైంలో స్టార్ట్ చేయొచ్చా లేదా, దాన్ని మనం డిసైడ్ చేయాలి ఫస్ట్. అది ఎలా చేస్తాం? ఈ రవి యొక్క ప్యాటర్న్ వచ్చేసి 7 3 2 3 అనుకుందామండి. 7 3 2 3. ఇప్పుడు ఇతని పేరుని మనం 5లో ఉంచాం అనుకుందామండి. 5 7 12 3 5 3 8 5 2 7 3 5 8. ఇప్పుడు ఇతను ఈ ప్యాటర్న్ లోకి వచ్చాడు, కొత్తగా ఈ ప్యాటర్న్ లోకి వచ్చాడు. ఇప్పుడు మనం అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ని చూడకూడదు, ఈ కొత్తగా వచ్చిన ప్యాటర్న్ ని చూడాలి. ఇప్పుడు అతని వయసు 25 ఇయర్స్ అనుకుందామండి, 25 సంవత్సరాలు. ఎక్కడున్నాడు? ఇది 15, ఇది 30 వరకు, ఇది 45 వరకు, ఇది 60 వరకు, అంటే ఇక్కడున్నాడు. మరి ఇక్కడ ఉంటే ఇప్పుడు ఇతనికి 3 8 యాంటీగా ఉన్నాయి, డెడ్ యాంటీగా ఉన్నాయి. ఇప్పుడు మనం Name correction చేశాక ఈ డెడ్ యాంటీ పోతుంది. మీకు ఎగ్జాంపుల్ కోసమే చెప్పాను, డెడ్ యాంటీ పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2, ఇక్కడ 5 ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఇతను సేఫ్ జోన్ లోనే ఉన్నాడు అన్నంత మాత్రాన వెంటనే మరి అది చేయొచ్చా, ఆ వ్యాపారం చేయొచ్చా? ఇప్పుడేం చేయాలి? ఇతని ఫ్యామిలీ మెంబర్స్ యొక్క దుష్ప్రభావం ఇతని మీద ఏమైనా ఉందా అంటే, ఇప్పుడు ఇతని యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క ప్యాటర్న్ చూద్దామండి. 1 6 5 3 అనుకోండి. ఇది ఇతని యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క ప్యాటర్న్. ఇప్పుడు ఈమె వయసు 23 అనుకోండి. ఎక్కడుంటారు? ఇది 15, ఇది 30 దాకా, అంటే ఇక్కడ ఉంటారు. మరి 1 2 డెడ్ యాంటీ ఉన్నప్పుడు ఇక్కడ ఈమె యొక్క ప్రభావం 15% ఇతని కెరీర్ మీద ఉంటుంది, ఆ నెగిటివ్ ప్రభావం. తర్వాత వీళ్ళ యొక్క చిల్డ్రన్, ఒక చిల్డ్రన్ అనుకోండి, బాయ్, ఆ బాయ్ యొక్క ప్యాటర్న్ చూద్దామండి.
2 5 6 4 ఇది అనుకోండి అతని ప్యాటర్న్. అతని వయసు 2 సంవత్సరాలు అనుకుందామండి, 2 ఇయర్స్. 2 ఇయర్స్ అంటే ఇక్కడ ఉంటాడు. సో ఈ రెండు డెడ్ యాంటీ కాదు కాబట్టి ఇతని ద్వారా ఇతనికి 15% పాజిటివ్ వస్తుంది, ఎందుకంటే నెగిటివ్ కాదు కాబట్టి. వైఫ్ ద్వారా 15% నెగిటివ్ వచ్చింది, సన్ ద్వారా 15% పాజిటివ్ వచ్చింది. సో ఈ రెండు బ్యాలెన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇతను ఆల్రెడీ Name correction చేయించుకొని చక్కగా అప్లై చేసుకొని పాజిటివ్ లో ఉన్నాడు. సో ఇతను ఏదైతే అనుకున్నాడో ఆ పనిని ఇప్పుడు చెయ్యొచ్చు. ఇది ఫస్ట్ మనం డిసైడ్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఆ పని చేయొచ్చు. మరి అతను అడిగిన ప్రశ్న ఏంటి? ముహూర్తం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, మరి దాన్ని ఎలా చూడాలి, ఎప్పుడు మొదలు పెట్టాలనే దాన్ని మనం ఎలా చూడాలి అన్నప్పుడు మరలా ఇతని యొక్క 3 విషయాలు కావాలి. ఒకటి, లక్కీ నెంబర్స్ ఏంటి. 2, ఆర్బిటాల్ థియరీలో అవర్స్ ఆర్బిటాల్ థియరీ ఏంటి. 3, ఇతనికి లక్కీ టైం పీరియడ్ ఏంటి. ఈ 3 విషయాలు కావాలి. ఒకరికి మనం ముహూర్తపు లగ్నాన్ని నిర్ణయించాలంటే ఈ 3 విషయాలు ఉండాలి. లక్కీ నెంబర్స్, తర్వాత హవర్స్ ఆర్బిటాల్ థియరీ, తర్వాత లక్కీ టైం పీరియడ్. ఉదాహరణకి ఇతని యొక్క లక్కీ టైం పీరియడ్ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అనుకుందాం. 6 to 2 lucky time period అంటే అతని యొక్క ముహూర్తాన్ని మనం ఇక్కడే పెట్టాలి. ఇక్కడ పెట్టాలన్నప్పుడు ఎప్పుడు పెట్టాలి మరలా? అప్పుడు మనం లక్కీ నెంబర్స్ లోకి వెళ్ళి మనం అతని యొక్క లక్కీ డే ఏంటని చూడాలి. లక్కీ డే దాన్ని ఇంకొక వీడియోలో చెప్తాను, లక్కీ డే ఎలా చూసుకోవాలని. ఫర్ ఎగ్జాంపుల్ ఇతని యొక్క లక్కీ డే వచ్చేసి మనకి 27/9/2023 ఉందనుకుందామండి లక్కీ డే. ఇప్పుడు ఈ లక్కీ డేకి మనము ఇతనికి అవర్స్ ఆర్బిటాల్ థియరీ వేసుకోవాలి. ఇప్పుడు మనం లక్కీ నెంబర్స్ చూసుకొని 27వ తేదీ సెప్టెంబర్ 27 లక్కీ డే అనుకున్నాం. సరే, మరి ఇప్పుడు అతని యొక్క లక్కీ టైం పీరియడ్ వచ్చేసి 6 AM to 2 PM, ఇది కూడా డిసైడ్ చేశాం. ఇప్పుడు మనం అవర్స్ ఆర్బిటాల్ థియరీ వేసుకోవాలి. అవర్స్ ఆర్బిటాల్ థియరీ మన కస్టమర్స్ ఆల్రెడీ ఇవన్నీ ఉంటాయి, వాళ్ళ యొక్క చార్ట్ లో ఉంటే ఆ చార్ట్ వాళ్ళ దగ్గర ఉంటది, నా సిస్టమ్ లో ఉంటది. సో అవర్స్ ఆర్బిటాల్ థియరీ చూసినట్లయితే వాళ్ళకి ఇలా ఉందనుకుందామండి.
అవర్స్ ఆర్బిట్ తిరిగి ఇలా వచ్చింది అనుకుందాం. అంటే 1 అనే ఆర్బిట్ 27వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి 2 వరకు ఉంది మధ్యాహ్నం. తర్వాత 9 అనే ఆర్బిట్ మధ్యాహ్నం 2 గంటల నుంచి అదే డేట్ లో నైట్ 11 వరకు ఉంది. తర్వాత 8 అనే ఆర్బిట్ నైట్ 11 నుంచి మరుసటి రోజు 28వ తారీఖు 8 వరకు ఉంది. ఇప్పుడు మనకేం కావాలి? లక్కీ టైం పీరియడ్ ఎలా ఉంది? 6 నుంచి 12 వరకే ఉంది. సో మనకి ఇందులోనే ఉండాలి. ఇప్పుడు ఇతనికి 1 3 లక్కీ నెంబర్స్ వచ్చేసి 1 3 5 7 అనుకుందామండి. మరి ఇప్పుడు 1 అనేది లక్కీ నెంబర్ లో ఉంది కదా, గుడ్ డే. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ టైమే అతనికి ఇవ్వాలి. ఈ టైం అంటే ఈ టైం ఎంత? 5 గంటల నుంచి 2 వరకు ఉంది. కానీ మనకి ఎంత లక్కీ టైం? 6 నుంచి 2 వరకు. మనకి ఇక్కడ ఎంత ఉంది? 5 నుంచి 2 వరకు ఉంది. సో మనం 6 నుంచి తీసుకోవాలి. లక్కీ టైం పీరియడ్ 6 నుంచి మొదలైంది కాబట్టి ఇక్కడ 1 5 నుంచి బాగున్నప్పటికీ మనకు వద్దు, 6 నుంచే తీసుకోవాలి. ఇప్పుడు 6 నుంచి 2 లోపు ఏమేమి ఉన్నాయి ముహూర్తపు లగ్నాలు చూసుకోవాలి. ఇక్కడ ఈ ముహూర్తపు లగ్నాలలో దోషపూరితమైన ఏవి ఉండకూడదు. అంటే రాహుకాలం, వర్జ్యం, తర్వాత ఇలాంటి ఏవి అంటే ఆస్ట్రాలజికల్ గా దోష కారణమైన అన్ని తీసేయాలి. యమగండం ఇవన్నీ తీసేసి అమృత గడియలు చూడాలి. అమృత గడియలు ఇక్కడ కనుక లేకపోతే, ఈ టైంలో లేకపోతే మనం నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో యమగండం, ఇవన్నీ రాహుకాలం, వర్జ్యం ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి మిగిలి ఉన్న టైంలో మాత్రమే ఇతనికి లగ్నాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇంత Advance టెక్నాలజీతో మనం ఇంత పగడబందీగా కనుక మనం లగ్నాన్ని, ముహూర్తపు లగ్నాన్ని కనుక ఫిక్స్ చేసినట్లయితే వారు మొదలుపెట్టేటువంటి పని దిగ్విజయంగా లాభాలు తెచ్చే విధంగా ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ ఒక కస్టమర్ అడిగిన డౌట్కి అతనికి పంపించాను. ఇది మరో కస్టమర్ వాళ్ళకు వాళ్ళే చేసుకునేలాగా ఇలా చేశాను. అయితే ఎవరు చేసుకుంటారు? ఆల్రెడీ నాకు కస్టమర్ గా ఉన్న వాళ్ళే చేసుకుంటారు. సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చేసుకోలేరు. ఓకే, ఇది ఈరోజు వీడియో. అంటే ముహూర్తపు లగ్నాన్ని మనం ఎంత జాగ్రత్తగా, ఎంత పగడబందీగా చేసుకోవాలి. ఎందుకు చాలా మంది ఏమంటారు, మనం అన్ని ముహూర్తాలు చూసే పెట్టుకుంటున్నాం కదా, మరి అందరికి లాభాలు రావాలి కదా, మరి కొంతమందికి నష్టం ఎందుకు వస్తుంది అంటారు. దానికి కొంతమంది ప్రబుద్ధులు ఏం చేస్తారు, నీకు పోయిన జన్మలో ఉన్నటువంటి కర్మ వదలలేదు అందుకే అలా వచ్చిందంటారు. అది ఎస్కేపింగ్ విధానం, తప్పించుకునే విధానం. అంటే సరైన సొల్యూషన్ ఒకటి మనకు తెలియనప్పుడు దాన్ని మనం తప్పించుకునే విధానం. సో సరైన సొల్యూషన్ ఏంటంటే ఈ విధంగా ఒక పాయింట్ ఆఫ్ రేంజ్ లో మనం ముహూర్తపు లగ్నాన్ని నిర్ణయించుకున్నట్లయితే అదే ఆన్ the same time మనకి ఈ విధంగా పాజిటివ్ ఉండాలి. ఇందాక చెప్పుకున్నాం, వైఫ్ ద్వారా ఫ్యామిలీలో 15% నెగిటివ్ వచ్చింది, సన్ ద్వారా 15% పాజిటివ్ వచ్చింది. మరి అప్పుడు రెండు మ్యాచ్ అయినాయి కాబట్టి ఇతను దిగ్విజయంగా పని చేయొచ్చు. ఒకవేళ అలా రాకపోతే ఏం చేయాలి అనేదాన్ని మరో వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇంకొక వీడియోలో మరలా మనం కలుసుకుందాం. ఓకే.